అందరికీ నమస్కారం. ఈరోజు మా వైఎస్ఆర్సీపీ ఒక కరుడు కట్టిన కార్యకర్త మన పవన్ తేజ గారు చాలా ముందు నుండి కూడా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించినప్పటి నుండి ఆ జెండా మోసి ఆ రోజు నుండి జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉండి ఈ రోజు వరకు కూడా పార్టీకి కదలకుండా ఒక గట్టి పునాది మాదిరి నిలబడినాడు మన పవన్ తేజ గారు. ఈరోజు ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ మేము ఇక్కడ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడంతా దినాల్లో దీనికి మెయిన్ ఇట్లా చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ముందే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి 2.0లో వచ్చే రాబోయే 5 సంవత్సరాలు కేవలం ఈ కార్యకర్తల కోసం నేను అంకితం చేస్తామని చెప్పారు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు 1.0లో ఏం చేశారంటే, ఆయన ప్రజల కోసం కొన్ని బెనిఫిట్ స్కీమ్ చేసుకుంటా కార్యకర్తలకు ఆయన అనుకున్నంత న్యాయం చేయలేకపోయినా అనే ఉద్దేశంతో 2.0లో వచ్చిందో టోటల్ కార్యకర్తల కోసం ఆయన కేటాయించినారు. వీళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఖచ్చితంగా ఈరోజు గుడ్ బుక్ కూడా పెడతామని చెప్పారు. ఈరోజు పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం జెండా మోసి ఈరోజు పార్టీ కొంచెం అపోజిషన్లో ఉంటే కూడా ఆ పార్టీగా గట్టిగా నిలబడే వాళ్ళకు గుడ్ బుక్లో వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం. ఖచ్చితంగా వచ్చిన తర్వాత వీళ్ళకు మంచి స్థానం, మంచి వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తాం. ప్రతి దాంట్లో కూడా ఆయనకు ముందు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకు ముందు నడిపిస్తారు. కానీ విని ఎదురుగా ఈరోజు 1.0లో చాలా వరకు వాళ్ళకి చేయకపోయినా ఈరోజు ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ కష్టపడతా ఉండేది కార్యకర్తలే. ఈరోజు కాస్త కార్యకర్తలు కష్టపడినంత ఎవరు కష్టపడరు. అన్ని విధాల చిత్రహింసలు చేసి వాళ్ళకు నానా రకాలుగా ఇబ్బందులు పెడతా ఉంటారు. అయినా వాళ్ళు ఖచ్చితంగా నిలబడి పార్టీ జెండాలు మోసుకుంటూ ఇన్ని కష్ట పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా మాకు తోడు ఉంటూ వాళ్ళ పార్టీ కోసం కష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ నిదర్శనం ఈరోజు ఈయనకి ఈ పవన్ తేజ గారిది బర్త్డే ఇక్కడ చేసినామంటే ఇదే ఒక నిదర్శనం. ఇంకా రాబోయే దినాల్లో కూడా ప్రతి కార్యకర్తకు మా వైఎస్ఆర్సీపీ పార్టీ తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళు మంచి చెడ్డలంతా వీళ్ళకి తోడుగా ఉంటాం. వీళ్ళకి అన్ని పరిస్థితుల్లో కూడా వీళ్ళకి తోడుగా ఉండి వీళ్ళ అన్ని కోరికలు కూడా వీళ్ళందరూ కూడా చేస్తాం. రూలింగ్లో వచ్చిన తర్వాత కూడా మంచి ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా ఇక్కడ మా కోసం కష్టపడిన వాళ్ళకు వైఎస్ఆర్సీపీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ నుండి కూడా మన కోసం కష్టపడిన వాళ్ళకు పేర్లు నమోదు చేసుకొని అన్ని రకాలుగా వాళ్ళకి ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు నాకు పుట్టినరోజు తెలిపిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన అన్నగారు నిసార్ అన్నగారు కూడా ఈరోజు నాకు పుట్టినరోజు తెలియజేశారు. మాలాంటి కార్యకర్తలు ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఇక్కడ మదనపల్లిలో ఎమ్మెల్యే గారిని చేసుకుంటామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ప్రతి కార్యకర్త చేయాల్సిన పని ఏమంటే, మేము చేసినటువంటి ఈ 5 ఏళ్ళు పరిపాలనలో మంచితనం అనేది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క గడప గడపకు మళ్ళీ తెలియజేస్తూ, ఇప్పుడు నడుస్తున్నటువంటి నారా లోకేష్ రెడ్ బుక్ పరిపాలన అనే విధానాన్ని కూడా ప్రతి ఒక్క గడప గడపకు మేము తీసుకెళ్తామని చెప్పి, వాళ్ళ చేస్తున్నటువంటి అరాచకాలు, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకము, అన్యాయము, పథకాలు మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క ఓటరుకు వాళ్ళు ద్రోహము, మోసము చేశారని చెప్పి ఈరోజు ప్రతి కార్యకర్త కూడా తరపు నుంచి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఎండగట్టాలంటే ఈ వచ్చే 3 ఏళ్ల లోపల మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, ప్రతి కుటుంబము, ప్రతి గుండెకు వెళ్ళి మేము చేసింది, ఇప్పుడు జరగబోయేది రెండింటిని వాళ్ళకు తెలియజేస్తాము. అలాగే అమ్మఒడి పథకం అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, వృద్ధాప్య పింఛనీళ్ళు కటింగ్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, చేనేత కార్మికులు ఏ ఒక్క పథకము కూడా ఇవ్వకుండా కూడా బడ్జెట్లో సమావేశాల్లో ఈరోజు పెట్టి ఇంత అరాచకంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా ప్రతి గడప గడపకు, ప్రతి గుండెకు, ప్రతి ఓటర్ దగ్గరికి తీసుకెళ్తామని చెప్పి ఇదే ఈరోజు సభాపూర్వకంగా నా పుట్టినరోజు నా పొద్దు తెలియజేస్తూ, నెక్స్ట్ వచ్చే జగన్మోహన్ రెడ్డి అధికారంలో 2.0 కార్యకర్త కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం కూడా చాలా అద్భుతమైందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అక్కకు, చెల్లెకు, అమ్మకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై జగన్. నా ఫోటో ఒకటి నా మంచిది.